నమస్తే, welcome to nationalist hub. ఇప్పుడు పాకిస్తాన్కు గట్టి జవాబిచ్చే ప్రయత్నంలో భారత త్రివిధ దళాలు సక్సెస్ అయ్యాయి. ఒక రకంగా చెప్పాలంటే ఏప్రిల్ ఇరవై రెండు పహల్గామ్ దాడి తర్వాత ఎటువంటి ప్రతీకార చర్య భారత ప్రభుత్వం తీసుకోబోతుంది అనే అంశానికి సంబంధించి అనేక వార్తా కథనాలు మనం చూస్తూనే ఉన్నాము. nationalist hub లో కూడా అనేక అంశాలని బేరీజు వేస్తూ విశ్లేషణాత్మకంగా మీ ముందుకు అనేక వీడియోల ద్వారా తీసుకొచ్చాము. ఈ రోజు ఒక లేటెస్ట్ డెవలప్మెంట్ operation sindoor ద్వారా తొమ్మిది ఉగ్ర ఉగ్రవాద కార్యకలాపాలకు అడ్డాగా నిలిచినటువంటి తొమ్మిది ప్రాంతాలను టార్గెట్ గా చేసుకుని భారత త్రివిధ దళాలు దాడి చేశాయి. ప్రిసైజ్డ్ అటాక్స్ అని చాలా స్పష్టంగా వాళ్ళు చెబుతూ ఉన్నారు. తొమ్మిది ప్రాంతాల్లో అటాక్ జరిగింది. దానికి పేరు ఆపరేషన్ సింధూర్ అని నామకరణం చేశారు. ఇవాళే ఉదయం భారత దౌత్య అంశాలకు సంబంధించినటువంటి వ్యక్తులు లేకపోతే భారతదేశానికి సంబంధించిన త్రివిధ దళాలకి ఇప్పటికే భారత ప్రభుత్వం ఫ్రీ హ్యాండ్ ఇచ్చిందన్నమాట మనకు తెలుసు. అండ్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన తర్వాత భారత త్రివిధ దళ దళాలు ఊరుకుంటాయా? సో డెఫినెట్ గా అటాక్ చేస్తాయని అందరూ అనుకున్నాము, అటాక్ చేశారు. రెండు వేల పదహారులో సర్జికల్ స్ట్రైక్స్ చేశాము. ఊరి అటాక్ తర్వాత సర్జికల్ స్ట్రైక్స్ చేయడం జరిగింది. అది భారత భూభాగం నుంచి భారత్ భూభాగమైనటువంటి పాకిస్తాన్ ఆక్రమిత భూభాగం పిఓజేకేలోకి వెళ్ళి వాళ్ళని ఆ ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేశారు మన భారత ఆర్మీ జవాన్లు. అండ్ అప్పుడు పారా ఎస్ఎఫ్ ఫోర్సెస్ కి అప్పుడు ఫుల్ ఫ్లెజ్డ్ గా వాళ్లే ఆపరేషన్ నిర్వహించారు. ఆ తర్వాత కాలంలో బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ చేశాము. అప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దాంట్లో ఇన్వాల్వ్ అయింది. ఈసారి అసలు భారత భూభాగం నుంచి లోపలికి వెళ్ళడానికి ఎవరో మన ఆర్మ్డ్ పర్సనల్స్ వెళ్ళడం కాదు, డైరెక్ట్ గా ప్రిసైజ్డ్ గా ఎక్కడెక్కడ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ట్రైనింగ్ క్యాంప్స్ ఉన్నాయో ఆ ట్రైనింగ్ క్యాంప్స్ ని టార్గెట్ గా చేసుకొని దాడులు నిర్వహించింది భారత త్రివిధ దళాలు. అందులో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్పడం జరిగింది. ఇండియన్ ఆర్మీకి సంబంధించి కల్నల్ సోఫియా ఖురేషి, అదేవిధంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కి సంబంధించి వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ ఇద్దరు కూడా మీడియాకి బ్రీఫ్ చేశారు. అండ్ వీళ్ళిద్దరిని కూడా కోఆర్డినేట్ చేస్తూ ఫారిన్ సెక్రటరీ విక్రమ్ మిస్రీ పూర్తి డీటెయిల్స్ ని కూడా తెలియజేయడం జరిగింది. అసలు ఎక్కడెక్కడ అటాక్ చేశారు ఏంటి అనే విషయాలకు సంబంధించి లెఫ్ట్ కల్నల్ సోఫియా ఖురేషి కావచ్చు అండ్ వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ కావచ్చు డీటెయిల్స్ చెప్పడం జరిగింది. ఫస్ట్ నేను డీటెయిల్స్ చెప్తాను. నిజానికి తెలుగు ప్రసార మాధ్యమాలు ఎక్కడా కూడా మీకు ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారని నేను అనుకోవట్లేదు. సో కొంచెం డీటెయిల్డ్ డిస్కషన్లోకే మనం వెళ్ళబోతున్నాము. అండ్ అంతేకాదు, రాజకీయ విశ్లేషకులు, అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు శ్రీ మామిడి గిరిధర్ గారు కూడా మనకు చర్చలో జాయిన్ అవుతున్నారు. అండ్ అంతేకాదు, మరి కాసేపట్లో సురేష్ కొచ్చాట్లి గారు సీనియర్ జర్నలిస్ట్ మరి కాసేపట్లో చర్చలో జాయిన్ అవుతారు. అండ్ ఈ డిస్కషన్ చాలా ఇంపార్టెంట్ డిస్కషన్. నిజానికి పహల్గామ్ అటాక్ కి ముందు, పహల్గామ్ అటాక్ తర్వాత అనే కోణంలో ఇప్పుడు అంతర్జాతీయ మాధ్యమాల్లో అన్నిట్లలో కూడా చర్చ జరుగుతోంది. ఇంతకు ముందు జరిగిన ఉగ్రవాద చర్యలు ఒకవైపు, ఇప్పుడు పహల్గామ్ అటాక్ తర్వాత భారత ప్రభుత్వం తీసుకునే చర్యలు ఇంకోవైపు అన్నట్లుగానే మన డిస్కషన్ అంతా నడుస్తోంది. సో ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చేస్తాను. అండ్ సోఫియా ఖురేషి, అదేవిధంగా వ్యోమికా సింగ్ ఇద్దరూ చేసినటువంటి ఆ బ్రీఫింగ్ ని నేను కొంత డీకోడ్ చేసే ప్రయత్నం చేయబోతున్నాము. అండ్ ఇద్దరు చాలా ఇంపార్టెంట్. ఖురేషి ఒకవైపు అండ్ వ్యోమికా సింగ్ ఇంకోవైపు. నిజానికి పాకిస్తాన్ నుంచి ఎక్కువగా వాళ్ళు ఈ మధ్య కాలంలో చూస్తే ఈ పహల్గామ్ దాడి జరిగిన తర్వాత అసలు సిక్కులు సపోర్ట్ చేయరు అనే ఒక నెరేటివ్ ని బయటకు తీసుకొస్తూ ఉన్నారు. దానికి కౌంటర్ గానే ఏమో తెలియదు కానీ వ్యోమికా సింగ్ ని మాట్లాడమని చెప్పడం అండ్ ముస్లిమ్స్ పైన దాడి అన్న మాట నేపథ్యంలో కూడా ఖురేషికి సంబంధించిన వ్యక్తి ఖురేషి కూడా ఇప్పుడు మాట్లాడడం, ఈ రెండు కూడా చాలా కీలకమైన నేరేటివ్స్ ఆప్టిక్స్ లో మనం చూడవచ్చు. అండ్ ఆపరేషన్ సింధూర్ అని దీనికి పేరు పెట్టారు. ఈ ఆపరేషన్ కి సింధూర్ అని ఎందుకు పెట్టారు అన్న దానికి సంబంధించి కూడా కీలకమైన విషయాలు ఉన్నాయి. నిజానికి మొన్నటి పహల్గామ్ దాడిలో ఒక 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 ఫోటో మాత్రం వైరల్ అయిపోయింది. అప్పుడే మొన్న మధ్యనే పెళ్లి చేసుకున్నటువంటి ఒక జంట పహల్గామ్కి వచ్చారు. వాళ్ళు హనీమూన్ ట్రిప్ లో కూడా ఉన్నారు. అట్లాంటప్పుడు ఒక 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 భర్తని చంపేసిన సందర్భము అండ్ హిందూ అని గుర్తించి కాల్చారు. హిందువా కాదా అని నిర్ధారించుకొని హిందువైతే చంపాలి అన్నట్టుగా వాళ్ళు చంపిన విధానం మనకు తెలుసు. సో హిందువు అనగానే ఖచ్చితంగా బొట్టు చాలా ఇంపార్టెంట్. అండ్ భర్తను కోల్పోయిన ఆ ఆడ మనిషికి న్యాయం చేస్తున్నాము అనే కోణంలో సింధూర్ అనే పేరు పెట్టారనే ఒక అభిప్రాయం కూడా వస్తోంది. అండ్ అంతేకాదు, మోదీకో బతావ్ అని చెప్పేసి టెర్రరిస్ట్ ఒక మాట అన్నాడు, అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పాడు అని చెప్పి. సో ఆ టెర్రరిస్ట్ కి మోదీకో బతావ్ అన్నారు కాబట్టి మోదీ ఇప్పుడు మాట్లాడుతున్నాడు అన్న మాటను కూడా ఇప్పుడు వైరల్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన డీటెయిల్స్ లోకి వెళదాం. సో నేను కొన్ని గ్రాఫికల్ ప్లేట్స్ లో ఈ డీటెయిల్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే మీడియాకి చాలా బ్రీఫింగ్ జరిగిపోయింది. మీడియాలో సమావేశంలోనే వారు చాలా స్పష్టంగా ఎక్కడెక్కడ టెర్రర్ దాడులు చేశామని చెప్పారు. కానీ దాన్ని కొంచెం తెలుగులో నేను ఇంకొంచెం డీటెయిల్డ్ గా చెప్పే ప్రయత్నం చేస్తాను.